కింద కొట్టేనా రోడ్డు
రాయి తీసుకో.
కన్నా రైట్ గాన్ కడ.
వి షేప్ రాండి.
వైఎస్ఆర్ జోహార్ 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 వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్.
రావాలా రాలడు.
త్యాగి త్యాగి
అధ్యక్షుడి కోసం.
Thank you బా.
నాకు కొంచెం నా
కానీ
బాబు దా దా బాబు ఇట్రా నాకు కొంచెం నా
పెట్టు.
అన్నా.
బాబు.
రెడీ చేసుకుంటా.
రండి. దా, దా, రండి అన్న.
రండి.
తీసుకో.
ఓకే, తీసుకో.
అడిషనల్ బోనస్ తీసుకోండి.
ఇందా అది తిన
ఆ,
బాండి.
ఓకేనా? ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి పురస్కరించుకొని ఇరవై ఆరు డివిజన్ మాసాపేట నందు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా రాజశేఖర్ గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన బాల్య దినం నుండే ఒక సేవా దృక్పథ కలిగిన వ్యక్తి, ఒక మంచి ఆశయాలు కలిగి డాక్టర్గా అతను ప్రజలకు ఎన్నో సేవలు అందించి ఆ స్థాయి నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చిరస్మరణీయుడిగా నిలిచిపోవడానికి అనేక కారణాలు చెప్పుకోవచ్చు. మచ్చుకు ఒకటై ఒకటి మనం చెప్పుకున్నట్లయితే యావత్ భారత ఆంధ్ర ప్రదేశే కాకుండా యావత్ భారతదేశమే గర్వించదగ్గట్టుగా ఆయన ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి వ్యక్తిని ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తెలుసు. నిజంగా అలాంటి మహోన్నతమైన వ్యక్తికి కుమారుడిగా జన్మించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆయన తండ్రి ఒక అడుగేస్తే కుమారుడు మరొక అడుగు ముందుకేసి దళితులనే కాదు, బలహీన వర్గాలనే కాదు, అన్ని జాతులను సమానంగా చూస్తూ ఆయన ఐదేళ్ల పాలనలో అనేక పథకాలు, సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి ప్రతి ఇంటికి ప్రతి గడపకు ఆ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం చూసినట్లయితే ఎక్కడ చూసినా దళితుల పట్ల అరాచకాలు, అమానుషమైన క్రియలు, దొంగ కేసులు పెట్టి మరీ నిర్బంధించి వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉన్న ప్రతి నాయకుని వేధించే పరిస్థితి. నిజంగా దేశం ఏ దిశగా దా దారితీస్తుందో చూస్తూ పోతుంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. నిజంగా ప్రజలంతా గమనిస్తున్నారు, గత పాలన ఏ విధంగా ఉంది, ఈ పాలన ఏ విధంగా ఉంది. ఈరోజు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కి ఒక్క ఇంటికి కానీ సంక్షేమ పథకాలు అందరి పరిస్థితి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ఇది వారి హృదయాల్లో నిలిచిపోయింది. నిజంగా మనం పెద్ద తప్పు చేశాం. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకొని చాలా నష్టపోయామని వారే ఆవేదన చెందుతూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం తహతహలాడే రాబోయే ఎలక్షన్లో కూడా ఆయన విజయాన్ని ఘనంగా ముందుకు కొనసాగించాలని ఒక సంకల్ప దృక్పథంతో యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.
ఓకేనా?
అందరికీ నమస్కారాలు. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మన ప్రియతమ ముఖ్యమంత్రిగా గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈ మాసాపేట నందు, అంటే కడప పట్టణం మాసాపేట నందు ఆయనకు ఘనంగా మేము జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి గురించి ఉభయ మన రాష్ట్రాల మధ్య, అంటే అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రకారము ఆయనంత గొప్ప మహానేత ఇంకా పుట్టడు, ఇంకెవరు ఉండరు అనుకునే సందర్భంలో ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టి తన హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఐదేళ్ల కాలంలో ఒక సువర్ణ పాలన అందించారు. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే చంద్రబాబు నాయుడిని నమ్మారు. ఎందుకంటే ఆయన మోసపూరితంగా ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆ విధంగా అధికారం చేయించుకున్నారు. ఇంకో మాట ఏం చెప్పారంటే ఇప్పుడు ఇస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలకు ఇంకా మించి ఇస్తానని చెప్పిన దానివల్లనే ప్రజలు ఆయన్ను నమ్మారు. కాకపోతే ఇప్పుడు వన్ ఇయర్ జరిగింది ఆయన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము, ప్రజలందరూ ఇప్పుడు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి చేసిన ఇచ్చిన పథకాలు, ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థ కానీ, విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ ఆయన చేసిన కృషిని ఇప్పుడు కళ్ళు తెరిచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరిచి నిజాన్ని కనుక్కున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాజెక్టు లాగా ఒక లాగా ఆయన ఐదేళ్ల పాలనలో చేశాడు. ఆ యొక్క పాలనను ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోలేకపోయినారు. కానీ భావి తరాలకు ఖచ్చితంగా ఆయన చేసిన ప్రతిదీ, మరి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకటే ఒకటి చెప్పి నేను విరమించుకోవాలనుకుంటున్నాను. ఆయన చేసినది కరోనా టైంలో రెండు ఏళ్ళు ఉన్నప్పుడు ఎక్కడ ఏ పథకాన్ని కానీ ఏ ప్రజలకు కానీ అన్యాయం కాకుండా, అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని ఆరోగ్య సేవలను అందించారు. ఈ ఒక్క ఉదాహరణ చాలు ఆయన మానవతావాది అని. ఖచ్చితంగా ఫ్యూచర్లో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఘన విజయాన్ని సాధిస్తామని మేము ఘంటాపథంగా చెప్పగలను. మరి ముఖ్యంగా ఈరోజు వైఎస్ రాజశేఖర గారి జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా మేము పూలమాలలు వేసి ఆయనను సత్కరించుకున్నాము.
సార్.
సింగమాల వెంకటేశ్వర్లు, వైఎస్ఆర్సిపి ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరవ డివిజన్ మాసాపేట మాసాపేట వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ చిగురుపాటి త్యాగరాజు గారి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఘనంగా నివాళులు అర్పించాము ఆయనకు.
ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన పేరు చెప్పంగానే, ఆయన మాట అనగానే ప్రతి ఒక్క చిన్న పిల్లవాడు, పసిబిడ్డకు కానీ, పెద్ద హార్ట్ ప్రాబ్లం వచ్చి గతంలో ఇబ్బందులు పడిన పెద్దవారికి కానీ రాజశేఖర రెడ్డి గారు అంటే ఖచ్చితంగా దేవుడితో సమానంగా భావిస్తారు. ఎందుకంటే అది మేము మా కళ్ళతో చూశాము. ఆరోగ్యశ్రీ ప్రదాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారని గొప్పగా చెప్పుకోవచ్చు. ఆయన పుణ్యమే ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది ఎంతోమంది నిరుపేదలు ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో అడుగుపెట్టలే అడుగుపెట్టి చూపించుకోలేని పరిస్థితి నిరుపేదలకు. అటువంటిది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఆయనకు ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో ఉచిత సేవలు అందించారు. అందులో భాగంగా చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ అయితేనేమి, పెద్దవారికి గుండె ఆపరేషన్ అయితేనేమి అద్భుతంగా చేర్చుకొని వారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటున్నారు. అదేవిధంగా చెప్తుంటే ఆయన గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయి. ఈరోజు చూస్తే ఈ కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అనే పదాన్నే మర్చిపోయింది. నిరుపేదలైతే ఎంతగా ఈరోజు ఆరోగ్యం బాగాలేక ఇబ్బందులు పడుతుంటే వారు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేని దుస్థితిలో ఉంది ఈరోజు ఈ రాష్ట్రం. ఈ విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుంటే కూటమి ప్రభుత్వానికి ఏది కాబట్టదు. ఓన్లీ వైఎస్ఆర్ టార్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ వారిని టార్గెట్ చేస్తూ పోవడమే. ప్రజలకు సేవలు చేయాలనే ఉద్దేశమే ఈ యొక్క కూటమి ప్రభుత్వంకి లేదు. అదే బాటలో ఈరోజు ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ విధంగానే కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నెన్నో సేవలు అందించారు ప్రజలకు. ఎంతో మేలు చేయాలని ఆయన గట్టిగా దృఢ సంకల్పంతో ఉన్నాడు. రాబోయే రోజుల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని మీకు అందరికీ మీడియా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. త్యాగరాజన్న నాయకత్వం, త్యాగరాజన్న నాయకత్వం, త్యాగరాజన్న నాయకత్వం, త్యాగరాజన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.